Hi friends, welcome to our channel. Finally మన హరిహర వీరమల్లు మూవీ అయితే రిలీజ్ అయిపోయింది. 8 సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి స్ట్రైట్ మూవీ కావడంతో, అంతేకాకుండా డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్న మొదటి సినిమా కావడంతో కళ్యాణ్ అన్న ఫ్యాన్స్ అందరూ కూడా ఈ మూవీ మీద హెవీగా అయితే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. మరి వాళ్ళు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్కి మించి ఉందా లేదా అనేది ఈ వీడియోలో అయితే మనం క్లుప్తంగా మాట్లాడుకుందాం. హరిహర వీరమల్లు మూవీ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది. స్టార్టింగ్ మన పవన్ కళ్యాణ్ గారి టైటిల్ కార్డ్స్ దగ్గర నుంచి ఇంటర్వెల్ బ్లాక్ వరకు కూడా చాలా బాగుంది. టైటిల్ కార్డ్ గురించి మాట్లాడాలంటే టైటిల్ కార్డ్స్ అయితే చాలా బాగా క్రియేట్ చేశారు. క్రియేట్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారికి డై హార్డ్ ఫ్యాన్ అనేది విషయం అయితే క్లియర్గా తెలుస్తుంది. ఈ మూవీలో మన కళ్యాణ్ అన్న పెర్ఫార్మెన్స్ చూసిన ప్రతి ఒక్క కళ్యాణ్ గారి అభిమాని కూడా గర్వంతో మీసం తిప్పి కాలర్ ఎగరేస్తారు. ఆ రేంజ్లో పవన్ కళ్యాణ్ గారి పెర్ఫార్మెన్స్ అయితే ఉంది. చింపేశారు ఈ మూవీలో తన యాక్టింగ్తో. నిజంగా ఇప్పటి వరకు ఏ సినిమాలో కూడా చేయనటువంటి విధంగా ఈ మూవీలో తన పెర్ఫార్మెన్స్ అయితే చేశాడు. కొన్ని కొన్ని షార్ట్స్లో పవన్ కళ్యాణ్ గారిని చూస్తే ఈ మూవీ కోసం ఆయన ఎంత హార్డ్ వర్క్ చేశాడో తెలుస్తుంది. కళ్యాణ్ అన్న ఇంట్రడక్షన్ సీన్ దగ్గర నుంచి కూడా మామూలుగా ఉండదు. మొత్తం ఫ్యాన్స్ అందరూ కూడా సీట్లు అయితే కూర్చోరనమాట. ఆ రేంజ్లో గూస్ బంప్స్ తెప్పించే ఎలివేషన్స్ ఉంటాయి. అంతేకాకుండా ఒక కుస్తీ సీక్వెన్సెస్ ఉంటుంది, అదైతే చూడటానికి విజువల్గా చాలా బాగుంటుంది. ఇంటర్వెల్కి ముందు వచ్చేటువంటి చార్మినార్ ఫైట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫస్ట్ హాఫ్ అయితే ఓవరాల్గా చాలా అంటే చాలా బాగుంటుంది. మన కళ్యాణ్ అన్న జంతువులతో కళ్ళతో మాట్లాడుతూ వాటిని అయితే కంట్రోల్ చేస్తాడు. అది చూడటానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మూవీని కళ్యాణ్ అన్న తన భుజస్తంభాల మీద మోసాడన్న ఫీలింగ్ అయితే నాకు కలిగింది. ఈ మూవీలో ఇంకొక వ్యక్తి గురించి అయితే మనం మాట్లాడవలసి ఉంది. అదే ఎంఎం కీరవాణి, మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి గురించి అయితే మనం అయితే మాట్లాడాలి. ఎందుకంటే ఆయన బీజిఎం అయితే అరాచకం అని చెప్పాలి. కొన్ని కొన్ని చోట్ల ఆయన బీజిఎంతో గూస్ బంప్స్ తెప్పించాడు. ఈ మూవీకి రెండు కళ్ళుగా చెప్పుకోవాలంటే ఒకటి పవన్ కళ్యాణ్ గారు, రెండు ఎంఎం కీరవాణి గారు. నిజంగా తన బీజిఎం అయితే మామూలుగా లేదు. సాంగ్స్ మొత్తం అన్ని సాంగ్స్ కూడా విజువల్గా చాలా బాగున్నాయి. సెకండ్ హాఫ్ గురించి చెప్పాలంటే సెకండ్ హాఫ్ స్టార్ట్ అవుతుంటూనే స్లోగా స్టార్ట్ అవుతూ అలా వెళ్తూ ఉంటుంది. ఒక ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ వస్తుంది. అది కంప్లీట్ అయిపోగానే అసుర హననం అనే ఒక ఫైట్ సీక్వెన్స్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, అరాచకం అని చెప్పాలి. ఆ ఫైట్ సీక్వెన్స్కి మన పవన్ కళ్యాణ్ గారి కొరియోగ్రఫీ చేశారు. ఆ సీన్ చూస్తున్న సేపు కూడా ప్రతి ఒక్కరు ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతూ ఉంటారు, గూస్ బంప్స్ వస్తుంది అనమాట. ఆ రేంజ్లో అయితే ఉంటుంది. సెకండ్ హాఫ్ మొత్తానికి అది హైలైట్ అని చెప్పాలి. అంతేకాకుండా second half biggest minus point ఏమైనా ఉందంటే అది విఎఫ్ఎక్స్ వర్క్ అని చెప్పాలి. విఎఫ్ఎక్స్ వర్క్ దండం. జూన్ 12న రిలీజ్ అవ్వాల్సిన హరిహర వీరమల్లుని పోస్ట్ పోన్ చేయడానికన్నా రీజన్ ఏం చెప్పారంటే విఎఫ్ఎక్స్ వర్క్ బాగా రావడం కోసం మేమైతే పోస్ట్ పోన్ చేసామని అయితే చెప్పారు. విఎఫ్ఎక్స్ వర్క్ బాగా రావడం కోసం పోస్ట్ పోన్ చేయలేదు, చెత్తగా రావడం కోసం పోస్ట్ పోన్ చేశారు. కొన్ని కొన్ని షార్ట్స్లో గుర్రం మీద వచ్చే షార్ట్స్లో అయితే మాత్రం బాబో క్రింజ్ అని చెప్పాలి, చిరాకు వచ్చేసింది.
ఈ మూవీలో బాబీ డియోల్ గారి పాత్ర అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. ఔరంగజేబు పాత్రకి చాలా బాగా యాప్ట్ అయ్యాడు ఆయన. ఆయన తప్ప ఇంకెవరిని కూడా ఈ మూవీలో ఔరంగజేబుగా మనం ఊహించుకోలేము అనమాట. ఆ రేంజ్లో అయితే ఆయన పర్ఫార్మెన్స్ ఉంటుంది. అంతేకాకుండా హీరోయిన్గా చేసినటువంటి నిధి అగర్వాల్, ఆవిడ పంచమి క్యారెక్టర్ చేశారు. ఆవిడ క్యారెక్టర్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆవిడ ఉన్నంతసేపు కూడా చాలా గ్లామరస్గా అందంగా అయితే చూపించారు. అంతేకాకుండా ఈ మూవీలో నాజర్ గారు, సత్యరాజు గారు, సుబ్బరాజు గారు, సునీల్ గారు, రఘుబాబు గారు వీళ్ళందరూ కూడా వాళ్ళకి ఇచ్చిన క్యారెక్టర్ వాళ్ళైతే బాగా జస్టిఫై చేశారు. లాస్ట్లో క్లైమాక్స్ ఎపిసోడ్ అసలు ఎందుకు పెట్టారో కూడా అర్థం కాలేదు నాకు. ఏంటంటే ఆంది వచ్చేస్తుంది అనగానే ఔరంగజేబు అనగానే పవన్ కళ్యాణ్ గారు స్లో మోషన్లో గుర్రం మీద అయితే వచ్చేస్తారు. అంతేకాకుండా ఇటు సైడ్ ఔరంగజేబు గారి సైన్యం కూడా వచ్చేస్తుంది. సడన్గా పెద్ద భయంకరమైన గాలి వచ్చేస్తుంది. వీళ్ళందరూ కూడా ఎగిరిపోతూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు, ఔరంగజేబు వీళ్ళందరూ కూడా ఎగిరిపోతూ ఉంటారు. ఇక్కడికి ఎటు ఇటు వెళ్లకుండా ఇటు ఔరంగజేబు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు గొలుసులు పట్టుకుంటారు. గొలుసులు పట్టుకుని ఒకరి చెయ్యి ఒకటి ఇట్లా పట్టుకుంటారు. పట్టుకోగానే సెకండ్ పార్ట్ హరిహర వీరమల్లు యుద్ధ భూమి అని చెప్పేసి టైటిల్ అయితే వస్తుంది. అసలు నాకు తెలిసి సెకండ్ పార్ట్ ఈ సినిమాకి అనవసరం అనే ఫీలింగ్ అయితే నాకు కలిగింది. ఎందుకంటే మూవీ చూసిన వాళ్ళకైతే నేను చెప్పింది బాగా అర్థమవుతుంది. అసలు పవన్ కళ్యాణ్ గారు వస్తారు, అలాగే ఔరంగజేబు గారు కూడా సైన్యంతో వచ్చేస్తారు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఔరంగజేబుని చంపేసి ఎవరిని కాపాడటానికి వచ్చాడో, దేనికోసమైతే వచ్చాడో అవి తీసుకుని వెళ్ళిపోతే సినిమా ఎండ్ అయిపోయినట్టే. ఒక 20 నిమిషాలు సినిమా ఫస్ట్ పార్ట్లో ఎక్స్టెండ్ చేసుకుని ఈ సీన్స్ పెట్టి ఈ సీన్స్ కలుపుకుంటే సరిపోద్ది. అసలు నెక్స్ట్ పార్ట్ని అందరూ ప్రిడిక్ట్ చేసేస్తారనమాట. సినిమా చూసిన వాళ్ళకి అయితే పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. నెక్స్ట్ పార్ట్లో ఏం జరగబోతుందో కూడా ప్రిడిక్ట్ చేసేసే విధంగా అయితే ఉంటుంది. నాకైతే సెకండ్ పార్ట్ రావడం అనేది అనవసరం నా ఫీలింగు. ఓవరాల్గా మూవీ ఎలా ఉందంటే మూవీ బాగుంది. ఒక విఎఫ్ఎక్స్ వర్క్ మాత్రమే చిరాకు తెప్పిస్తుంది, కానీ ఓవరాల్గా సినిమా అయితే చాలా బాగుంది. అందరూ కూడా ఫ్యామిలీతో వెళ్ళి అయితే ఎంజాయ్ చేసేయండి. ఈ మూవీలో ఎవరైనా చూస్తుంటే మీకు ఈ మూవీ ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసుకుని, కామెంట్ చేసుకుని మన కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే ఈ వీడియోని షేర్ చేసుకుని. Thank you so much. జై హింద్.